ఎందుకు పనికిరాని వంటి వారు నాయన, నీ వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులు నాయన. నాయనా మానవుడి జీవితం నాయన నీటి ఆవిరి వంటిదని సెలవిచ్చావు నాయన ప్రభా తండ్రి, నీకే వేలాది స్తుతులు నాయన. ఇంతలో కనబడే అంతలో మాయమే నీటి ఆవిరి వంటిది నాయన ప్రభా తండ్రి. ఏసయ్యా ప్రతి ఒక్క విషయంలో నీ విజయం సమాధానం తెచ్చేసినందుకు నీకే వేలాది స్తుతులు నాయన. నాయన ఎంతోమంది యవ్వనస్తులు నాయన ప్రభా తండ్రి లోకంలో కలిసిపోతున్నాయి నాయన ప్రభా తండ్రి. లోకేచ్ఛనైనా ప్రతి ఒక్క విషయంలోనైనా క్షణికమైన ఆనందాల్లోనైనా తేలాడుతున్నారు నాయన ప్రభా తండ్రి. వాటన్నిటిని యేసయ్య నామములో బంధించును గాక. యేసయ్యా ప్రతి ఒక్క విషయంలో నీ విజయం సమాధానం దయచేనైనా నాయన. ఈ సమయంనైనా మాకు ఎంతో విలువైనదైనా ప్రభా తండ్రి. నీ మందిరంలో ఒక్క దినం బతికిట వెయ్యి దినముల ఆశీర్వాదం సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులనైనా. అట్టి భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయనైనా యేసయ్యా. ప్రతి ఒక్క విషయంలో నీ విజయం సమాధానం తెచ్చేసి నీకే వేలాది స్తుతులనైనా నాయనా ప్రభా తండ్రి. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్న వ్యర్థం నాయనా, నాయనా ఎంత సంపాదించుకున్న వ్యర్థం అని సెలవిచ్చావు నాయన ప్రభా తండ్రి. ఈ లోకంలో ఎంత జ్ఞానమునైనా నీకున్నా కానీ నాయనా నీవే నీ వాగ్దానం ద్వారా సెలవిచ్చావు నాయన ప్రభా తండ్రి. ఈ లోకంలో ఎంత జ్ఞానము సంపాదించుకున్న వెర్రితనమే అని సెలవిచ్చావు నాయన, నీకే వేలాది స్తుతులు నాయన. నాయన ఈ లోక జ్ఞానం కదైనా పరలోక సంబంధమైన జ్ఞానాన్ని ప్రతి బిడ్డకి దయచేనైనా నాయన. మందిరంలో ఉన్న బిడ్డకి నైనా, మందిరం బయట ఉన్న బిడ్డకి మైక్ సెట్ ద్వారా ఎంతమంది అయితే వింటున్నారు నాయన ప్రతి ఒక్కరికి నాయన నీ స్వరాన్ని వినిపిండి నాయన. మనుషుల వల్ల ఏమీ కాలేదు, ఏమీ జరగదని మేము ఎరిగి ఉన్నాము తండ్రి ప్రభా తండ్రి. మేము బోధించిన ఒక్క పేరు చేసినా కానీ నాయన మనుషులు పది నిమిషాలు ఐదు నిమిషాలే నాయన ఒక ఉద్యమం అనేది రేకెత్తిస్తుంది ప్రభా తండ్రి. నీ నడిపింపు ఉంటే నాయన ప్రతి ఒక్క విషయంలో మారు మనసు అనే గొప్ప భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేనైనా యేసయ్య నామంలోనైనా సైతాను శక్తులు దయించేనైనా యేసయ్య నామంలో ప్రతి గృహం చుట్టూరు, ప్రతి ఇంటి చుట్టూరు, రాష్ట్రం చుట్టూరు, దేహం చుట్టూరు నీవే నీ దేవతలు కంచివేనైనా ప్రభా తండ్రి. ఎన్నికల గురించి ప్రార్థన చేస్తున్నాం నాయన, మాకైతే తెలియనైనా ప్రభా తండ్రి. నీవైతే ఎవరైతే నమ్మకస్తుడు, ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో వారిని ఎన్నుకున్నైనా మంచినైనా మంచిగానైనా నీవే జరిగించినైనా ప్రభా తండ్రి. నీకు తెలిసినైనా హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు నేనే అని సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులు నాయన. నాయనా ప్రభా తండ్రి మా బ్రతికేంటో నీకు తెలిసినైనా నీవే సెలవిచ్చావు నాయన ప్రభా తండ్రి. నీ వాగ్దానం ద్వారా నీవు నీ తల్లి గర్భమున రూపింపబడక మునుపే నీవేమై ఉన్నారో నేను ఎరిగి ఉన్నానని నాయనా నీ వాగ్దానం ద్వారా పట్టినైనా వినిపించినందుకు నీకే వేలాది స్తుతులు నాయన ప్రభా తండ్రి. నీకే వేలాది స్తుతులు నాయన. యేసయ్య నామంలో నీ విజయం సమాధానం కలుగును గాక. యేసయ్య ప్రతి ఒక్కరినైనా ఈ మైక్ సెట్ ద్వారా నేను ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో నాయన, ఎంతమంది అయితే ఇంటి దగ్గర నుండి వింటున్నారో వారందరికీ ఇప్పుడే స్వస్థత కలుగును గాక నాయనా ప్రభా తండ్రి. మాకైతే తెలియదు నాయన ప్రభా తండ్రి, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో, ఏ కుటుంబ సమస్యలతోనైనా, ఏ అనర్థాలతోనైనా వారి హృదయంలో కొన్ని చెప్పుకుంటారు, కొన్ని చెప్పుకోలేరు నాయన ప్రభా తండ్రి. ఎన్నో ఇబ్బందికరమైన సమస్యలైనా వారి జీవితంలో తలెత్తుతాయినైనా మాకైతే తెలియదు నాయన. హృదయ అంతరంగంలో ఎరిగిన గొప్ప దేవుడా నీకే ప్రతి ఒక్కటి తెలుసు నాయన ప్రభా తండ్రి. వాడు అడిగిన అడగకపోయినా నాయన ప్రతి ఒక్కటి దయచేస్తున్న గొప్ప దేవుడు నాయన. నాయన నీ వాగ్దానం ద్వారా సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులు నాయన.
నాయనా పక్షులు విత్తవుకు వాటి పోషింపజేస్తున్న దేవుడు నేనే అని సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులైనా. అట్టి పోషణ మందిరంలో ఉన్న బిడ్డలకి, మందిరం రాలేని వారికి కూడా దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను నాయన ప్రభా తండ్రి. నేనైతే ఎందుకు పనికిరాని వంటి వాడు నాయన నాయన ప్రభా తండ్రి, నాకైతే ఏ యోగ్యత కూడా లేదు నాయన ప్రభా తండ్రి. ఈ సమయం దయచేసినందుకు నీకే వేలాది స్తుతులు నాయన ప్రభా తండ్రి. ఎంతో యవనస్తులనైనా నాయన ప్రభా తండ్రి యాక్సిడెంట్ రూపంలో నాయన ప్రభా తండ్రి మత్తు పానీయానికి బానిసైనైనా వెధవలైనా వెధవ జీవితాన్ని అయినా నాయన ప్రభా తండ్రి పాడు చేసుకుంటారు నాయన ప్రభా తండ్రి. ఎంత మంచి జీవితాన్ని అయినా చిన్న వయసులోనే కిడ్నీలు పోయినాయి, చిన్న వయసులోనే లివర్లు పోయినాయి, చిన్న వయసులోనే నాయన రాకుండా సమస్యలు కూడా నాయన తెచ్చుకుంటున్నాను నాయన ప్రభా తండ్రి. యేసయ్య నామములో ప్రతి రోగము, ప్రతి బంధకము, ప్రతి వ్యసనము తొలగిపోను గాక యేసయ్యా. ప్రతి ఒక్క విషయంలో నీ విజయం సమాధానం తెచ్చి నాయన ప్రభా తండ్రి. ఏ బిడ్డ అయితే ప్రతి యవ్వనస్తునైనా నీవే తోడుకుని రానైనా, నీ మహిమైశ్వర్యం ఉంటే ఏదైనా సాధ్యం కాదు నాయన, అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమని నీ వాగ్దానం ద్వారా సెలవిచ్చినందుకు నీకే వేలాది స్తుతులు నాయన ప్రభా తండ్రి. మేమైతేనైనా చెప్పడం మా వంతునైనా, క్రియ జరిగించడం నీ వంతునైనా ప్రభా తండ్రి, నీకే వేలాది స్తుతులు నాయన. నాయన ప్రభా తండ్రి, మేమైతేనైనా వచ్చి రాని ప్రార్థన చేయించున్నాం నాయన. నాయన నేను చేసిన ప్రార్థనలో ఏమైనా తప్పులుంటే క్షమించి నాయన జవాబు దయచేసినందుకు నీకే వేలాది స్తుతులు నాయన. నాయన మహిమ ఘనత ప్రభావములు యేసయ్య నామముకే చెల్లును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.